అండి, welcome to Athamma chethi ruchulu. నేను మీ మాన్య. ఈరోజు వీడియోలో gummadikaya fry ఎలా చేయాలో చూద్దామండి. ముందుగా కడాయి తీసుకొని అందులోకి ఫోర్ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. నేను ఇక్కడ పావు స్పూన్ ఆవాలు తీసుకుంటా ఉన్నాను. ఆవాలు చిట్టుపట్లాడిన తర్వాత మనం ఇందులోకి టూ పెద్ద సైజ్ ఆనియన్స్ని స్లైసెస్ లాగా కట్ చేసి వేసుకోవాలి. రెండు పచ్చిమిర్చి యాడ్ చేసుకున్నాను. కరివేపాకు రెండు రెమ్మలు వేసుకొని ఇది మొత్తం బాగా ఫ్రై అయ్యేలాగా చూసుకోవాలి. ఇది బాగా ఫ్రై అయిన తర్వాత నేను ఇక్కడ చిన్న గుమ్మడికాయ అనేది ఒక హాఫ్ తీసి వేసుకుంటా ఉన్నానండి, చిన్న చిన్నగా కట్ చేసుకొని. ఇప్పుడు ఇదన్నీ మొత్తం ఆయిల్లో బాగా మిక్స్ అయ్యేలాగా మనం కలుపుకోవాలి. ఇలా కలుపుకొని తర్వాత టేస్ట్కి సరిపడా మనం సాల్ట్ స్టార్టింగ్లో వేసుకున్నట్లయితే సాల్ట్ టేస్ట్ అనేది గుమ్మడికాయకి బాగా పడుతుంది. సో నేను ఇక్కడ వన్ స్పూన్ సాల్ట్ అనేది యాడ్ చేసుకున్నాను. తర్వాత లిడ్ క్లోజ్ చేసి పెట్టుకున్నట్లయితే గుమ్మడికాయ అనేది బాగా ఉడుకుతుంది. చూడండి, ఇలా మనం ఎక్కడ కానీ వాటర్ యాడ్ చేయాల్సిన అవసరం లేదు. ఈ సెంటర్లో మనం లిడ్ తీసి ఇలా టూ టు త్రీ టైమ్స్ కలుపుకున్నట్లయితే గుమ్మడికాయ అనేది అడుగంటకుండా ఉంటుంది, ఇంకా బాగా ఫ్రై అవుతుంది. ఇలా ఫ్రై అయిన తర్వాత నేను ఇందులో ధనియా పౌడర్ ఇంకా పావు స్పూన్ దాకా కారం తీసుకున్నాను. గుప్పెడంతా కొత్తిమీరకు ఫైనల్గా యాడ్ చేసుకున్నట్లయితే ఎంతో టేస్టీ అయిన gummadikaya fry అనేది రెడీ అయిపోతుందండి. ఎవరైనా మన ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి.